ఎప్పటికప్పుడు వీళ్ళు తేడాపడి అన్యుల్లో కలవటానికి పోయినప్పుడెల్లా ఓ ప్రవక్త లేచేవాడు. ఓ ప్రవక్త లేచి, రే మూర్ఖులారా, దేవుడు మిమ్మల్ని ప్రత్యేకపరిచాడు, ఎటు పోతున్నారు, నడుములు ఇరుగుతాయి, రండి ఇటు అని కాపరి గొర్రెల్ని తిప్పినట్టు ఒక ప్రవక్త లేచేవాడు, వీళ్ళని కంట్రోల్ చేసేవాడు. వీళ్ళు అయినా సరే మూర్ఖంగా పోయారనుకో, ఏ అన్యుల్లో కలుద్దామని పోయారో వాళ్ళ చేత తన్నిపించి మళ్ళీ వీళ్ళని సపరేట్ చేసేవాడు. అర్థమైందా నేను చెప్పేది మీకు? ఏ అన్యుల్లో వీళ్ళు కలుద్దామని పోయారో వాళ్ళ చేత వీళ్ళని నడుము తిరిగేటట్టు తన్నిచ్చి వాళ్ళ నుంచి మళ్ళా వేరు చేసేవాడు. ఈ విధంగా మలాకీ దాకా ప్రవక్తల పరిచర్య నడిచింది. ఎప్పటికప్పుడు ఈ జనాంగం కోసం ప్రవక్తల్ని లేపటం, వీళ్ళు పోయి అన్యుల్లో కలిసిపోకుండా వీళ్ళని సపరేట్గా ఉంచటం. మరంతే ప్రవక్తల పుస్తకాలన్నీ కూడా అయ్యే కదా. ఇశ్రాయేలీయుల్ని అన్యులు.